Hi hello welcome to my channel. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి మొక్కజొన్న గారెలు చేసుకోబోతున్నాం అండి. దానికి ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులో మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న విత్తనాలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. బౌల్లో తీసుకున్న తర్వాత కొంచెం బియ్య పిండి వేసుకోవాలండి. కొంచెం క్రంచీనెస్ కోసం బియ్య పిండి వేసుకొని కలుపుకోవాలి. అందులో సరే తగినంత ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత. డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వడలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలా వేసుకుంటూ వేసుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క టర్న్ చేసుకుంటూ ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి, ఫ్రై అయినాయి. తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఆయిల్ అంతా కొంచెం డ్రాప్ అయ్యేంత వరకు ఉంచి ఒక బౌల్లో తీసేసుకోవాలి. చూడండి, చాలా పైన క్రిస్పీగా, లోపల కొంచెం బాగా మెత్తగా కొంచెం బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి. చికెన్తో కానీ చట్నీతో కానీ దేనితో అయినా బాగుంటాయి కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. చేసి చట్నీతోటి ఈరోజు మా టిఫిన్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.